Welcome to R K realestate vijayawada. ఈరోజు ఒక two bhk flat అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి murali nagar. చూస్తున్నారు కదండి, ఈ murali nagar అనేది మనకి ప్రజెంట్ మంచి డెవలప్మెంట్ అవుతుంది. మనకి సేల్కున్న ఫ్లోర్ అయితే థర్డ్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ అయితే మాత్రం నార్త్ ఈస్ట్ రెండు వైపులు కూడా బాల్కనీ ఉంది. మనకి రెండు రోడ్లు కూడా కార్నర్ అన్నమాట ఇది. టోటల్ ఎస్ఎఫ్టీ అయితే మాత్రం పదమూడు వందలు వస్తుందండి. మనకి ఓన్లీ ప్లింత్ ఏరియా మాత్రమే పదకొండు వందలు అండి. అంటే ఈ పదకొండు వందల ఎస్ఎఫ్టీ అనేది ఈ రోజుల్లో త్రిబుల్ బెడ్రూమ్ కడుతున్నారండి. వీళ్ళు డబుల్ బెడ్రూమ్ పదమూడు వందల ఎస్ఎఫ్టీ ఇచ్చారు. లోపల వచ్చేసి మనకి ప్లింత్ ఏరియా పదకొండు వందలు వస్తుందండి. మనకి ల్యాండ్ షేర్ అయితే నలభై గజాల వరకు వస్తున్నారు. ఈ ఫ్లాట్కి ప్లాన్ ఉంది, వుడ్ వర్క్ ఉంది, అలాగే లిఫ్ట్ ఉంది, బ్యాంక్ లోన్ కూడా ఉందండి. చాలా రీజనబుల్ గానే వస్తుంది అనమాట. మనం రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఒక పన్నెండు వేలు అయితే రెంట్ కూడా వస్తుంది. మనకి ఎల్ షేప్ డైనింగ్ అండి. హాల్ కానీ అలాగే డైనింగ్ కానీ బెడ్రూమ్స్ కానీ అన్నీ కూడా చాలా స్పేసెస్గా వచ్చినాయి అండి. అలాగే మెట్ ప్లస్ ఆపోజిట్ రోడ్డు కూడా జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అనమాట. మనకి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అనమాట. అలాగే ఇంకొకటి ఎక్స్ట్రా కూడా మనకి కామన్ కామన్ బాత్రూమ్ కూడా వస్తుందండి. అది కూడా బయట వచ్చిందండి. అంటే మనకి ఈ ఫ్లాట్కి టోటల్గా అయితే మూడు బాత్రూమ్స్ అనేది వచ్చినాయండి. చూస్తున్నారు కదండి, కొద్దిగా చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయండి. అవన్నీ మనం చేయించుకోవాలి. చాలా రీజనబుల్ కాస్ట్కే వస్తుంది మనకి. ఇది ఓల్డ్ అయితే మాత్రం ఒక ఫోర్ ఇయర్స్ అయితే ఓల్డ్ అండి. ఫ్లాట్ అయితే కండిషన్ చాలా బాగుంది. ప్రజెంట్ మనకి murali nagar అనేది మున్సిపాలిటీ పరిధిలో ఉందండి. మంచి డెవలప్మెంట్స్ అవుతున్నాయి. ఇలాంటి పెద్ద ప్లాట్ అనేది మన చాలా తక్కువకే వస్తుంది అనమాట. మీరైతే మిస్ చేసుకోవద్దండి. మీరు ఒక్కసారి విజిట్ చేస్తే తప్పకుండా మీకు ప్లాట్ నచ్చుతుందండి. కేవలం వాళ్ళు కాస్ట్ అయితే నలభై లక్షలు చెప్తున్నారండి. కొద్దిగా బార్గెన్ అయితే చేయొచ్చండి, ఫైనల్ అయితే కాదు, మనం మాట్లాడుకోవచ్చండి. మనకి హండ్రెడ్ పర్సెంట్ కూడా లోన్ వస్తుందండి మీ ప్రొఫైల్ కనుక సపోర్ట్ చేస్తే. ప్రజెంట్ అయితే ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ లోన్ ఉందండి. క్లియర్ డాక్యుమెంట్ అన్నమాట.
చూస్తున్నారు కదా, బాత్రూమ్స్ కూడా చాలా స్పేసెస్ గానే ఉన్నాయి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనకు కనపడేది మెడ్ ప్లస్ ఆపోజిట్ రోడ్ అండి. జస్ట్ ఇక్కడ నుంచి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి ఫ్లాట్ దగ్గరికి. చూస్తున్నారు కదండి, మంచి రన్నింగ్ రోడ్ అనమాట. బల్లెంవారి వీధికి అయితే మాత్రం ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ అండి.